హలో అండి, నమస్తే. Kalidindi gardens. మేము నేపాల్ ట్రిప్లో ముక్తినాథ్ టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ నేపాల్ ముక్తినాథ్ టెంపుల్కి వెళ్ళి వెళ్తుంటే దారిలో వీడియో అండి ఇది. ముక్తినాథ్ టెంపుల్ తర్వాత నూట ఎనిమిది దారులు అవన్నీ చూపిస్తానండి వీడియోలోని. ఎంత హార్బుల్ జర్నీ అంటే అసలు నిజంగా గుండె చేత్తో పట్టుకొని వెళ్ళాల్సిన ప్లేస్ అండి అది. కొండల్లోంచి గుట్టల్లోంచి అసలు చాలా భయంకరంగా ఉన్నాయి రోడ్లు అయితేనే. అంత దూరం ప్రయాణం చేసి ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చామంటే చాలా బాగా అనిపించింది అసలు. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరలో హిమాలయ పర్వతాల దగ్గరలోనండి. ముక్తినాథుడు అంటే మనకి శాలిగ్రామ రూపేణ అనేసి చెప్తున్నారు అక్కడ. నడవలేని వాళ్ళు గుర్రాలు ఎక్కి వెళ్ళొచ్చు. డోలీలు కూడా ఉన్నాయండి, డోలీల్లో మాట్లాడుకుని కూడా వెళ్ళొచ్చు. డోలీకి అయితే నాలుగు వేలు తీసుకుంటున్నారు. గుర్రాలు అయితే కనుక రాను పోను ఎనిమిది వందలు తొమ్మిది వందలు అలా తీసుకుంటున్నారు. కానీ ఆ మెట్లు ఎక్కుతుంటే మాత్రం ఆ చెట్లు అవి అయితే చాలా బాగుంది అసలు, చూడడానికి చాలా అందంగా ఉంది. మధ్యదారిలో అన్ని శాలిగ్రామాలతోటి చిన్న టెంపుల్ లాగా ఉందండి. అక్కడ హోమం అవి చేస్తున్నారు. అన్ని శాలిగ్రామాలేనండి మొత్తము. అక్కడ పూజారి గారు అయితే అక్కడ విశిష్టత గురించి కొన్ని విషయాలు చెప్పారు. ఇవన్నీ శాలిగ్రామాలండి. అక్కడ అక్కడ ముక్తినాథ్ కూడా శాలిగ్రామ రూపంలో ఉన్నాడు. చాలా బాగుందండి అసలు చూడడానికైతేనే. తను మా ఫ్రెండ్ లక్ష్మి అండి, ఉమా వాళ్ళ ఫ్రెండ్, భీమవరం నుంచి వచ్చారు. ఎక్కడ చూసినా వాటరేనండి. కొండ చర్యల కొండల్లోంచి అలా వాటర్ వచ్చేస్తూ ఉన్నాయి. ఇగో ఇవేనండి నూట ఎనిమిది దారులు. నీళ్ళు అయితే అక్కడ వాటర్ పైనుంచి వచ్చే వాటర్ చల్లగా ఐస్, ఫ్రిడ్జ్లోంచి తీసిన ఐస్ లాగా ఉంది. ఈ టైంలోనే మనకి జూలై నెలలోనే అక్కడ అంత చల్లగా ఉందంటే అసలు అక్టోబర్ నవంబర్ నెలలో మనం అసలు అడుగు కూడా పెట్టలేమండి అసలు. కాళ్ళు చేతులు తిమ్మిర్లేకపోయినాయి. ఇది ముక్తినాథ్ టెంపుల్ అండి. ప్రతి గుళ్ళోనే మనకైతే లోపలికి కెమెరాలు అలౌడ్ ఉండదు. బయట చుట్టు చుట్టుపక్కల ఇవన్నీ అయితే మాత్రం చాలా మటుకు చూపించడానికి ట్రై చేశాను నేను.
ఇవి గుండాలండి. ఆ గుండాల్లో దిగి కూడా స్నానం చేయాలి. ఎంత చల్లగా ఉన్నాయంటే నీళ్ళు అసలు. ఆ పై ఆ నీళ్ళ దారులు అలా పైనుంచి పడుతుంటే అసలు ఫ్రిడ్జ్లోంచి తీసిన వాటర్ అలా మీద పోసుకుంటే ఎంత చల్లగుంటే అంత చల్లగా ఉన్నాయండి. తలంతా దిమ్మ అయిపోయింది అసలు. చాలా కూల్గా ఉంది వాతావరణం అయితే అసలు. ఆట ఓ పక్కనే ఎండగా ఉంది కానీ వాటర్ మాత్రం ఫుల్ చల్లగా ఉన్నాయి. చాలామంది అయితే స్నానం చేయలేక అది అక్కడ వాతావరణం చలికి తట్టుకోలేక కొంతమంది నీళ్ళు తల మీద చల్లుకుని వెళ్ళిపోయారు. ఇంత దూరం కష్టపడి వెళ్ళాం కదా అనేసి నేను అక్కడ గుండాల్లో చెయ్య దిగాలి అని చెప్పేసి నేను దిగాను. ఎంత కూల్గా ఉన్నాయంటే వాటర్ చూడడానికి మామూలుగా ఉన్నట్టు కనిపిస్తుంది కానీ అసలు ఫుల్ చల్లగా ఉన్నాయండి అసలు. కాళ్ళు చేతులు వంకర్లు అయిపోయినాయి. ఇంకా వింటర్ సీజన్లో వెళ్తే వాటర్ కూడా మంచు ఐస్ లాగా అయిపోతాయి అనుకుంటా నాకు తెలిసి అసలు. ఉమా అడుగుతుంది నన్ను అన్ని ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని. వాటర్ అయితే చల్లగా ఉన్నాయి, మాటలు కూడా మాట్లాడలేకపోయాను నేనైతే అసలు. నేను అంకుల్ అంటే పెద్దిరాజు గారు ఏలూరు నుంచి వచ్చారు, మాకు ట్రైన్లో పరిచయం అయ్యారు. అంకుల్ అయితే మాకు చాలా హెల్ప్ చేశారు. చాలా గ్రేట్ పర్సన్ అండి ఈయనైతే మాత్రం. ఎంతసేపు భక్తి, దేవుడు, భజన, రామస్మరణ చేస్తూనే ఉంటారు. ఇక మా ఉమా చేసిన అల్లరి అయితే మాత్రం అంతా ఇంత అల్లరి కాదు అసలు. ఆ వాటర్కి పరిగెత్తుతూనే ఉంది. ఫస్ట్ అమ్మో ఆంటీ నా వల్ల కాదు అంది, కానీ నేను చేసేసరికి ఇంకా అది కూడా చేసేసింది. ములగమంటే ములగలేదు దాంట్లోనే. అమ్మో ఎంత చల్లగున్నాయి, నేను ఎక్కనన్ను, నేను దిగనన్ను పైకి వెళ్ళిపోయింది మళ్ళీని. ఎంత అల్లరి చేసిందో అసలు అని చిన్న పిల్ల అయిపోయింది ఉమా అయితే. ఆఖరికి ఎలా అయితే దిగింది కానీ ములగలేదు, నీళ్ళని తల మీద చల్లుకొని వచ్చేసింది.
అంకుల్ అయితే ములుగమ్మ ములుగమ్మ అంటున్నారు, కానీ ఇదైతే ములగలేదు, నీళ్ళు తల మీద చల్లుకుని వచ్చేసింది. చుట్టుపక్కల వాతావరణం అయితే మాత్రము ఎక్సలెంట్గా ఉందండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర హిమాలయ పర్వతాల దగ్గరలోకి వెళ్ళామండి మేము. అక్కడికైతే ఎలాగో వెళ్ళలేము కాబట్టి ఇక్కడి నుంచి అన్ని కళ్ళతో చూసి ఎంత ఆనందపడిపోయాము అసలు అని. జనం అలానే బాగా రష్గా లేరు కానీ మామూలుగా పర్వాలేదు, బాగానే ఉన్నారు. హిమాలయ పర్వతాలు అండి అవి. అంటే అక్కడి నుంచి మాకు చెప్పింది అయితే మాత్రం అదే చెప్పారు, హిమాలయ పర్వతాలు అవి అని. చూడడానికి కెమెరాలో అయితే ఎలా కనిపిస్తున్నాయో కానీ చూడడానికి అయితే మాత్రం చాలా బాగుందండి అసలు. కొండలు, ఎటు చూసినా కొండలు, చెట్లు, వాటర్ సౌండ్ అసలు చాలా బాగుంది. నేనైతే అక్కడికి వెళ్ళి నేను అలా దర్శనం చేసుకోగలుగుతానని అయితే అనుకోలేదండి. జర్నీ మాత్రం చాలా జర్నీ. నేపాల్లో బుద్ధుడు పుట్టిన ప్లేస్ కదండి, ఎక్కడ చూసినా బుద్ధ విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి. చూడండి ఆ చుట్టూ మేఘాలు ఎలా ఉన్నాయి, మంచు పర్వతాలు మేఘాలు కలిసిపోయినాయి రెండు, ఏదేదో కూడా అర్థం కాకుండానే. అదిగోనండి హిమాలయ పర్వతాలు. మీరు వైజాగ్ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చారండి, అక్కడ పరిచయం అయ్యారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. మా మేము వాళ్ళని కలవడం వల్ల నేను కూడా హ్యాపీ ఫీల్ అయ్యాను, వారు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. రిటర్న్ దిగి వచ్చేటప్పుడు అండి ఇవి. నేనైతే ఈ వీడియో చాలా కష్టపడి తీసానండి. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఒక చేత్తో వీడియో కెమెరా ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటూ ఒకవైపు నడుస్తూ ఆ మెట్లు దిగుతూ చాలా కష్టపడి తీశాను. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ చేయండి.
మళ్ళీ మళ్ళీ మనం ఈ టెంపుల్కి వెళ్ళగలుగుతామో లేదో కానీ జీవితంలో ఒక్కసారైనా మాత్రం ఈ టెంపుల్ని కంపల్సరీ దర్శనం చేసుకోవాలండి. ఓకే అండి, thank you. నాకు అక్కడ తెలిసిన మట్టుకైతే నేను వివరంగానే చెప్పానని అనుకుంటున్నానండి. ఏమన్నా తప్పుగా చే తప్పుగా చెప్పుంటే మాత్రం క్షమించండి. ఎవరైనా ముక్తినాథ్ టెంపుల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక కామెంట్ చేయండి, కామెంట్ పెట్టండి నాకు, మేము కూడా వెళ్ళాము అనేసి. Thank you అండి.